జూలై తొమ్మిది జరుగుతున్న బంద్ జయప్రదం చేయండి.
చేయండి.
యాక్సిడెంట్ కారణంగా రాడార్ సిస్టమ్ రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
యాక్సిడెంట్ కారణంగా రాడార్ సిస్టమ్ రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్లే యాప్ వెంటనే ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
పిఎఫ్ ఈఎస్ఐతో కూడిన వెంటనే చట్టం చేయాలి.
చేయాలి, చేయాలి.
గిగ్ వర్కర్స్ అందరికీ సమగ్ర చట్టం చేయాలి.
చేయాలి, చేయాలి.
ఉపాధి భద్రత కల్పించే సమగ్ర చట్టం చేయాలి.
చేయాలి, చేయాలి.
కనీసం కర్ణాటక, రాజస్థాన్ లాగైనా కనీసం చట్టం చేయాలి.
చేయాలి, చేయాలి.
పక్కనుండే తెలంగాణ లాగే కనీసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
జూలై తొమ్మిదో తారీఖు జరుగుతున్న సమ్మె జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
బి జగన్, విశాఖ ఆటో రిక్షా కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు. ఈరోజు ప్రెస్ మీట్ ప్రధాన ఉద్దేశం, జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా ఇక్కడ ఆటోలు బంద్ జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటగా ప్రధానంగా మేము ఎందుకు బంద్ చేయవలసి వస్తుందంటే, ఈరోజు ఓలా ఊబర్ రాపిడో విశాఖపట్నంలో సుమారుగా పద్దెనిమిది వేల మంది లింక్ అయి ఉన్నారు. దానికి ఆటో మాదే, దాంట్లో పెట్రోల్ మాదే, దానికి కావాల్సిన ఆర్టీఓ చలానాలు మావే. ఇవన్నీ మావైనప్పుడు ఓలా ఊబర్ రాపిడో వాళ్ళు ఓన్లీ ఆన్లైన్లో ఒక చిన్న యాప్ ఏర్పాటు చేసి యాప్ ద్వారా ఈరోజు ఇష్టారాజ్యంగా దోచుకుంటా ఉన్నారు. చట్టం చెప్తా ఉంది ఇరవై శాతం కంటే అదనంగా కమిషన్ తీసుకోవద్దని, కానీ రీఛార్జ్ సిస్టమ్ అని చెప్పేసి ఇంకోటి అని చెప్పేసి ఇష్టారాజ్యంగా నలభై శాతం యాభై శాతం వసూలు చేస్తూ ఉన్నారు. ఇది చట్ట వ్యతిరేకం, అయినా వసూలు చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి చెప్తా ఉన్నాం. అందుకే దానితో పాటు ఇప్పుడు కొత్తగా ఒక సిస్టమ్ తీసుకొచ్చారు, రాడార్ సిస్టమ్ అని చెప్పేసి. ఒకేసారి ఐదుగురు రైడర్లు వేస్తారు. ఎవరు వీలైతే ఎంత వేగంగా ఎత్తితే వాళ్ళు ఎత్తాలి. అంటే నేను డ్రైవింగ్ చేస్తున్నా సరే వెంటనే ఓకే చేయాలి, చేస్తే తప్ప సాధ్యం కాదు. విశాఖపట్నంలో ఇప్పటికే ఆల్రెడీ ఒక క్యాబ్ డ్రైవర్ చనిపోయాడు, ఇంచుమించుగా తొంభై పైన యాక్సిడెంట్లు జరిగాయి. ఇవన్నీ జరిగాయని చెప్పేసి ఇప్పటికే ఆల్రెడీ సిపి గారికి, డిటీసీ గారికి, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్, అలాగే కలెక్టర్ గారికి ఫోటోలతో సహా ఇచ్చాం ప్రూఫ్. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది తప్పు, నష్టం అని చెప్పారు. వాళ్ళే చెప్తున్నారు సీట్ బెల్ట్ లేకపోతే యాక్సిడెంట్ జరిగితే నష్టం అని చెప్తున్నారు, హెల్మెట్ లేకపోతే తప్పు అని చెప్తున్నారు. మరి సేఫ్టీ సంబంధించి ఆలోచిస్తున్నారు. మరి అటువంటి సేఫ్టీ విషయంలో రాడార్ సిస్టమ్ వల్ల కూడా సేఫ్టీ లేదు కాబట్టి ఎందుకు రద్దు చేయరని చెప్పేసి అంటే ఇది తప్పే, మేము చేస్తామని చెప్పేసి వీళ్ళు ముగ్గురు చెప్పారు. కానీ ఈ రోజుకి చేసే పరిస్థితి లేదు. మేము అందుకే చెప్తాం, రాడార్ సిస్టమ్ వల్ల అందరూ తప్పు అని చెప్తున్నా సరే అధికారులు చెప్తున్నా ఎందుకు చేయలేకపోతున్నారు అని చెప్పేసి అడగదలుచుకున్నాం మొదటిది. రెండోది, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు మొత్తంగా సిఐటి దేశవ్యాప్తంగా పోరాట ఫలితంగా నితిన్ గడ్కరీ గారు పార్లమెంట్లో ప్రకటన చేశారు యాప్ను తీసుకొస్తామని. ఈరోజు ప్రత్యామ్నాయంగా ఓలా ఊబర్ రాపిడోకి ప్రత్యామ్నాయంగా ఈరోజు తీసుకొచ్చే పరిస్థితి లేదు. మేము అడగదలుచుకుంది ఏంటంటే కేరళ రాష్ట్ర ప్రభుత్వం యాప్ నడుపుతూ ఉంది, బెంగాల్లో యాప్ నడుపుతూ ఉన్నారు. చివరికి కొచ్చిన్ కేరళలో ఒక చిన్న పట్టణం, ఆ పట్టణంలో ఒక యూనియన్ సిఐటి యూనియన్ నడుపుతూ ఉంది. అంటే ఒక సిఐటి యూనియన్ నడపగలిగింది, ఒక రాష్ట్ర ప్రభుత్వం నడపగలిగింది, కేంద్ర ప్రభుత్వం సాధ్యం కాదా? మరి లేకపోతే నువ్వు ఎందుకు పార్లమెంట్లో ప్రకటన చేసావు? కాబట్టి అంటే ఓలా ఊబర్ రాపిడో వాళ్ళకి కమిషన్ పోద్దని చెప్పేసి నువ్వు యాప్ పెట్టడానికి ముందుకు రావట్లేదా? లేదు నిజంగా చిత్తశుద్ధి ఉండి మీరు ప్రకటన చేశారని చెప్పి తేల్చుకోవాలి. ఇప్పటికైనా ప్రత్యామ్నాయంగా యాప్ పెట్టాలి. ఎనిమిది శాతం కమిషన్ తీసుకోవాలి. ఎందుకంటే కేరళ ప్రభుత్వం ఎనిమిది శాతం తీసుకుంటుంది, రెండు శాతం ఉద్యోగాలు జీతాలు ఇస్తున్నారు, మిగతా ఆరు శాతం వర్కర్స్ వెల్ఫేర్కి ఉపయోగిస్తున్నారు. అదే మోడల్లో ఇక్కడ అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మూడోది, ఈరోజు ఎంత అన్యాయం అంటే పిఎఫ్ఈఎస్ఏ ఏ వర్కర్కైనా ఉంటుంది. ఇక్కడుండే ఆన్లైన్లో పనిచేసిన డ్రైవర్కి ఈరోజు తీసేస్తే ఈరోజు తీసేయవచ్చు, యాప్ నుంచి రిమూవ్ చేయవచ్చు. ఇంకోటి ఏం చట్టం హక్కు ఏమీ లేని పరిస్థితి ఉంది ఇక్కడ. అందుకే మేము అడగదలుచుకుంది ఏంటంటే ఇప్పటికే ఆల్రెడీ కర్ణాటక పక్కనే రాజస్థాన్, ఈ రెండు రాష్ట్రాలు ఉద్యోగ భద్రత కల్పిస్తూ చట్టాలు చేశాయి. మరి మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎందుకు అటువంటి చట్టం చేయదు? పక్కనే తమిళ తెలుగు రాష్ట్రం అయిన ఈరోజు తెలంగాణలో వెల్ఫేర్ బోర్డు పెట్టడానికి నిర్ణయం చేశారు. ఇంచుమించు రాష్ట్రంలో దేశంలో ఏడు రాష్ట్రాలు చేశారు. అటువంటి వెల్ఫేర్ బోర్డు ఎక్కడ కూడా పిఎఫ్ ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కలిపిన చట్టం చేయాలి అని చెప్పేసి అడుగుతున్నాం. రెండోది, మాకు అంత అత్యంత ప్రమాదకరమైంది డ్రైవర్లు కుర్తాడైంది మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టం. ఎంత అన్యాయం అండి! ఇప్పుడు నాన్ పార్కింగ్లో పెడితే ఒకప్పుడు వంద రూపాయలు ఉండేది, ఇప్పుడు వెయ్యి రూపాయలు చేశారు. ఇప్పుడు పార్కింగ్ ప్లేసులు ఎక్కడైనా ఉంటే నాన్ పార్కింగ్ అని పెట్టచ్చు, అసలు పార్కింగ్ ప్లేసే లేదు. ఇటువంటి అనేక చట్టాలు. ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది, ఇప్పుడు ఎన్ఏడి జంక్షన్ కరువు ఉంది, ఆ కరువులో యాక్సిడెంట్ జరుగుతుంది, వాళ్ళే బోర్డు పెడతారు. అక్కడ యాక్సిడెంట్ జరిగితే డ్రైవర్ బలి చేస్తే ఎలాగా? ఇప్పుడు వంద రూపాయలు ఉండేది, ఇప్పుడు వెయ్యి రూపాయలు చేశారు. ఇప్పుడు పార్కింగ్ ప్లేసులు ఎక్కడైనా ఉంటే నాన్ పార్కింగ్ అని పెట్టచ్చు, అసలు పార్కింగ్ ప్లేసే లేదు. ఇటువంటి అనేక చట్టాలు. ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది, ఇప్పుడు ఎన్ఏడి జంక్షన్ కరువు ఉంది, ఆ కరువులో యాక్సిడెంట్ జరుగుతుంది, వాళ్ళే బోర్డు పెడతారు. అక్కడ యాక్సిడెంట్ జరిగితే డ్రైవర్ బలి చేస్తే ఎలాగా? ప్రతిదానికి డ్రైవర్ని బలి చేసి ఏడు లక్షల నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష విధించేటట్లు ఈ చట్టంలో మార్పులు చేశారు. మేము అడగదలుచుకుంది, ఇప్పటికే డ్రైవర్లు దొరకట్లేదు. మీరే మీ లెక్కలు చెప్తున్నాయి ముప్పై ఆరు శాతం మంది డ్రైవర్లు లేరని. నేను చెప్పేది కదా, ఆర్థిక మంత్రి చెప్తుంది. మరి అటువంటప్పుడు డ్రైవర్లు ఇప్పుడు ఎవరు మా పిల్లలు డ్రైవర్లుగా వచ్చే పరిస్థితి లేదు. మరి అటువంటప్పుడు ఈ చట్టం తీసుకొచ్చి జరిమానాలో శిక్షలు వేసి ఈరోజు మమ్మల్ని ఏం చేస్తారు? అందుకని చెప్పేసి ఈ చట్టం రద్దు చేయాలని చెప్పేసి కోరుతాను. ఇటువంటివి సమస్యలపైన రేపు ఏడో తొమ్మిదో తారీఖున, జూలై తొమ్మిదో తారీఖున మొత్తం ఆటోలు బంద్ చేయగలుగుతున్నాం, మోటార్లు బంద్ చేస్తున్నాం, మొత్తం యావత్ కార్మికులు సమ్మె చేయబోతున్నారు. వీటిలో కార్మిక వర్గం అందరూ కూడా పాల్గొవాలని చెప్పేసి, జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ప్రజెంట్ టూ వీలర్ అయినా, త్రీ వీలర్ అయినా, ఫోర్ వీలర్ అయినా ఏదో టైం పాస్ చేసినట్టు వారు ఏదో డ్యూటీకి వెళ్ళేటప్పుడు హోలో లేకపోతే ఊబరో ఆన్ చేసుకొని వాళ్ళ పని మీద వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్ళి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటున్నారు. ఇటు ఆకతాయిగా అయిపోయినట్టుంది. సో నిజమైన సిన్సియర్గా ఈ ఈ డౌన్ నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు యాక్చువల్గా చట్టంలో అగ్రిగేటర్ అని ఒక చట్టం తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. దాంట్లో ఎవరైనా ఆ రకంగా నేను ఎక్కడైనా ఉద్యోగం చేస్తుంటే వెళ్ళే దారిలో ఎవరైనా పికప్ చేసుకోవచ్చు అవకాశం ఇచ్చారు. మేము కాదంటలేదు, అటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వండి, మేము ఇవ్వద్దని చెప్పేసి అంటలేదు. ఇది ఎందుకు అమెరికాలో ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఇచ్చామంటారు, ఇవ్వండి. కానీ నిజంగా మీరు అంటున్నట్టు ఎయిట్ అవర్స్ పనిచేస్తే మీరు ఇతర దేశాల కోసం మాట్లాడతారు. మాటకు వస్తే యూకే వాళ్ళు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, మన దగ్గర ఢిల్లీ హైకోర్టు తీర్పిచ్చింది. ఏంటి, వీళ్ళు వర్కర్సే ఎనిమిది గంటలు పనిచేస్తే వాళ్ళకి మినిమం ఎంత వస్తుందని చెప్పాలి. ఇప్పుడు యాక్చువల్గా నేను ఒక కాంట్రాక్ట్ వర్కర్గా పనిచేశాను అనుకోండి, ఈరోజు ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు మినిమం వేజ్ అది ఇవ్వాలని చెప్తుంది చట్టాలు. మరి అటువంటిది గిగ్ వర్కర్స్గా పనిచేసిన ఓలా, ఊబర్, ర్యాపిడో ఇంకో ఇంకో దీంట్లో ఎక్కడ పనిచేసినా వీళ్ళకి మినిమం గ్యారంటీ లేదు పరిస్థితి ఉంది. అందుకని మేము చట్టం చేయమంటున్నాం. అటువంటి లేకుండా ఈరోజు నిజంగానే ట్వంటీ ఫోర్ అవర్స్ కొద్దిమంది పనిచేస్తున్నారు, ఒకరోజు రెస్ట్ తీసుకుంటారు, twelve hours minimum twelve hours పనిచేస్తున్నారు. ట్వెల్వ్ అవర్స్ చేసినా సరే వెయ్యి రూపాయలు వచ్చే పరిస్థితి లేదు. కానీ అందుకని మినిమం గ్యారెంటీతో చట్టం చేయాలి. ఇప్పుడు యాక్చువల్గా ఆకతాయిక చేసిన వాళ్ళు లేదా ఆన్ the వేలో చేసిన వాళ్ళందరికీ వాళ్ళు అవసరమైతే ఇంకొక ఉద్యోగం చేస్తే చేస్తున్నారు కాబట్టి ఓకే. లేదా ఇప్పుడు స్కూల్ కాలేజీ పిల్లలు వాళ్ళు ర్యాపిడో ఆటోలో చేస్తే వాళ్ళు ఏదో పాకెట్ మనీ కోసం చేస్తున్నారు, వాళ్ళకి పక్కన పెట్టండి. మిగిలిన రెగ్యులర్గా పనిచేసిన కనీసం ఎయిట్ అవర్స్ పనిచేసిన వాళ్ళు, వారంలో ఆరు రోజులు పనిచేసిన వాళ్ళకి ఈ చట్టం ఎందుకు తీసుకురాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికే ఆల్రెడీ మా మేము చెప్పడం ఒకటే కాదు, మేము ప్రత్యామ్నాయంగా ఒక బుక్ వేసి ఈ చట్టం విమర్శించడం ప్రభుత్వాన్ని కాదు, ఆల్టర్నేటివ్ ఎలా చేయొచ్చో చెప్పాము. మేము ఎనిమిది శాతం కమిషన్ తీసుకొని ఏ రకంగా చేయొచ్చో చెప్పాం, ఏ రకంగా వెల్ఫేర్ బోర్డు ఇవ్వాలో చెప్పాం. కానీ కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారికి ఆ మెమోరాండం ఇస్తే మీరే మా వర్క్ అంతా చేశారని చెప్పాడు. కానీ ఈ రోజుకి ముందుకు తీసుకురాలేదు. ఎక్కడుండే మన కార్మిక శాఖ మినిస్టర్కి ఇస్తే ఎంత బాగా మీరు స్టడీ చేసి ఇచ్చారు బాగుంది అన్నాడు, ఈ రోజుకి ముందు తీసుకురావట్లేదు. కానీ మేము అనుకుంటుంది ఏంటంటే ఎప్పటికైనా సరే ఈరోజు గిగ్ వర్కర్స్ ఇప్పటికే దేశంలో డెబ్బై ఏడు లక్షల మంది ఉన్నారు. రేపు వాళ్ళు చెప్తున్న ప్రకారం రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలు అవుతారని నేను చెప్పేది కదా, నీతి ఆయోగ్ చెప్పిన రిపోర్ట్. మరి ఎంత పెరుగుతున్నారు ఎందుకు? ఆల్టర్నేటివ్ ఉద్యోగాలు ఇవ్వట్లేదు కాబట్టి. మరి అటువంటి వాళ్ళకి రక్షణ కల్పించినట్లు, ఉద్యోగ భద్రత కల్పించినట్లు, మినిమం వేజ్ ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాను.
ఈరోజు రేపు జూలై తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా బంద్ జరుగుతుంది. అందులో ఆటో మోటార్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ బంద్ అనేది పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రధానంగా ఆటో కార్మికులు ఈరోజు చూసుకున్నప్పుడు ఓలా, ఊబర్, ర్యాపిడ్ అనేవి ఎక్కువగా ఆన్లైన్ సర్వీస్ అనేది పెరిగింది. ఆ ఆన్లైన్ సర్వీస్లో దాదాపు ఒక ఇరవై వేల మంది వరకు కూడా ఆటో కార్మికులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళకి ఇన్వాల్వ్ చేసేటప్పుడు అనేక ఆఫర్లు అనేవి ఇచ్చి ఇన్సూరెన్స్లు కల్పిస్తాం, మీకు ఏమైనా కష్టం వస్తే మేము ముందుంటాం, మీకు అన్ని పాసింజర్లకి ఏమైనా మేము ముందుంటాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే మీకు రేట్లు కూడా మీకు కమిషన్ తక్కువ కమిషన్తో రేట్లు కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా పక్కకు పెట్టేసి ఈరోజు వాళ్ళకి నచ్చినట్టుగా ప్రవర్తన అనేది చేస్తామన్నారు. అలాగే రాడార్ సిస్టమ్ అంటే ఒకేసారి ఐదుగురికి కాల్స్ వస్తాయి, ఆ కాల్స్ వెంటనే ఇమీడియట్లీ సెకండ్లోనే అది ఓకే చేయకపోతే ఆ రేట్ అనేది పక్క వాళ్ళకి వెళ్ళిపోద్ది. దానివల్ల ఏంటంటే ఈ రేట్ రాగానే ఇలా క్లిక్ చేసే లోపు ఏమైనా ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఇలా కాకుండా ఒక్కొక్కరు కనీసం ఒక ఐదు సెకండ్లైనా ఒక్కొక్కరికి ఇవ్వండి, వాళ్ళు కాకపోతే పక్క వాళ్ళకి ఇవ్వండి చెప్తే అది ఎంతవరకు పాటించట్లేదు. అలాగే ఎవరికైనా ప్రమాదం జరిగేటప్పుడు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, ఎటువంటి ఇన్సూరెన్సులు కల్పించట్లేదు. అలాగే ఈ రేటు ఎంత ప్రయాణం చేస్తారో అంతవరకు సర్వే డబ్బులు ఇవ్వాలని చెప్పి అంటే కాకుండా వాళ్ళు ఏదైతే లాట్ బుక్ చేస్తారో ఆ బుక్ చేసిన దాని వరకే ఇవ్వడం జరుగుతుంది, ఎక్స్ట్రా వెళ్ళిన దానికి కూడా ఇవ్వట్లేదు. ఇలాగ అనేక సమస్యలు అనేవి ఉన్నాయి. ఇదే కాకుండా మోటార్ ఆటో కార్మికుల మీద చట్టం తీసుకొచ్చారు, నూతన రోడ్డు రవాణా చట్టం తీసుకు ఆ చట్టం ప్రకారం చూసుకున్నప్పుడు ఈరోజు వందలుగా ఉన్న పెనాల్టీలు ఏవైతే వేలాది రూపాయలుగా పెనాల్టీలు అనేవి విధించడం జరిగింది. దానివల్ల ఈరోజు ఎక్కడ చూసుకున్న హోంగార్డ్తో సహా ఫోటోలు తీసి వేల రూపాయలు కట్టించే ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. అది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే నగరంలో ఎక్కడ కూడా పార్కింగ్ స్థలాలు లేవు. కానీ ఎక్కడ పార్కింగ్ చేసినా ఆ పార్కింగ్ చేసి రాంగ్ పార్కింగ్ అని చెప్పి డేంజరస్ పార్కింగ్ చెప్పి వెయ్యి రూపాయలు పెనాల్టీ అనేది విధించడం జరుగుతుంది. ఇదనేది సరైన సిస్టమ్ కాదని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పెనాల్టీలు అనేవి తగ్గించాలి, ఈ పద్ధతిని మార్చుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మేము ఎప్పటి నుంచి అడుగుతాం, వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి ఆటో మోటార్ కార్మికులు చెప్పాం. జగన్ ఉన్న టైంలోనైతే కనీసం వాళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చి ఏదో ఆదుకునే విధంగానే చేశారు. కానీ ఈరోజు చూసుకున్నప్పుడు ఆ పదివేల రూపాయలు రాక వాహనమిత్ర రాకపోగా ఆటో కార్మికులు ఎటువంటి సంక్షేమం కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే ముందు చెప్పారు, ఆటో మోటార్ కార్మికులు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తాం, ఖచ్చితంగా ఆటో యూనియన్లతో చర్చిస్తాం అన్నారు. సంవత్సరం దాటింది, అయినప్పటికీ ఈ రోజు కూడా ఎటువంటి చర్చలు కూడా జరపకుండా ఉచిత బస్సులు మహిళలు కల్పిస్తామని చెప్పేసి చెప్పడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఆటో కార్మికులు నష్టం కలిగించే విధంగా ఉంది కాబట్టి దాని మీద ఆటో కార్మికులతో చర్చించి వాళ్ళ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళ రక్షణ కల్పించి వాళ్ళ ఉపాధిని పోకుండా కాపాడే బాధ్యత తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఈ ఓలా ఊబర్ రాపిడో తరహాలో ఒక యాప్ని దేశవ్యాప్తంగా ఒక యాప్ని ఇస్తామని చెప్పేసి నితిన్ గడ్కరీ గారే చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా ఆ యాప్ని ఏది రావటం లేదు, ఎటువంటి మాకు సంక్షేమం లేదని చెప్పి ఈ సంక్షేమం కావాలని ఆటో కార్మికులకి ఆటో కార్మిక సమస్యలు పరిష్కరించాలని, మోటార్ కార్మిక సమస్యలు పరిష్కరించాలని రేపు తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున ఆటో కార్మికులు మోటార్ కార్మికులు బంద్ అని చేస్తాం. ఆ బంద్లో ప్రతి ఒక్క కార్మికుడు కూడా పాల్గొవాలని ఈ సందర్భంగా పిలుపునిస్తాము.
ఈ ఇప్పుడు కొత్తగా జాయిన్ అవుతున్న ఆటో వాళ్ళకి పేరు ఒకరిది, బండి ఒకరిది, మీరు వారి పేరు మీద నడపండి, మీకు అన్ని విధాలు మేము చూసుకుంటాం అంటున్నారు. సపోజ్ తెలియని ఆటో డ్రైవర్లు ఎవరైనా ఈ ఊబర్లో కానీ ఓలా కానీ జాయిన్ అవుతే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? అంటే పేరు ఒకరిది, ఉండేది ఒకరిది. రేపు పొద్దున్న ఏదైనా యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ఇన్సూరెన్స్ అనేది వాళ్ళు క్లెయిమ్ అవ్వదు. కొంతమంది రోడ్డును పడతారు. వీళ్ళు ఫేక్ కాలో నిజం కాలో కొత్తగా జాయిన్ అయ్యే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కొత్తగా జాయిన్ అయ్యాలంటే బండి ఎవరి పేరు మీద ఉండొచ్చు, ఓనర్ అనే వేరే ఎవరైనా ఉండొచ్చు, వేరే వాళ్ళు. డ్రైవర్కి లైసెన్స్ అది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే ఈ బండికి రికార్డులు అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి తప్ప దానివల్ల ఇబ్బంది అయితే లేదు. కాకపోతే వాళ్ళు మాకు మమ్మల్ని యాడ్ చేసేటప్పుడు ఇచ్చే అవకాశాలు తర్వాత ఇవ్వట్లేదు, అంతే తప్ప ప్రమాదాలు జరిగినా ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. కానీ ఇన్సూరెన్స్ కస్టమర్లకు వాళ్ళు ఇస్తానంటున్నారు, డ్రైవర్లకు కూడా సేఫ్టీగా హెల్త్ సంబంధించి లేకపోతే ఎక్కడ యాక్సిడెంట్ ప్రమాదం జరిగితే దానికి హాస్పిటల్ వేసి ఖర్చు కూడా ఇస్తానని అది ఇవ్వట్లేదు అనేది మా డిమాండ్.
రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎంతవరకు దీన్ని కట్టుక వెళ్ళగలరు?
రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ ఇప్పటికే ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. ప్రతి జిల్లాలో కూడా బంద్ పిలుపుని అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని మీద ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఓలా ఊబర్ రాపిడోల మీద అలాగే వెల్ఫేర్ బోర్డు మీద కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఆటో బంద్ పిలిపించే దానికోసం ఈ రోజు నుంచే ప్రయత్నం జరుగుతూ ఉంది.
ఈ ఆటో కార్లు అవనివ్వండి, ఆటోలు అవనివ్వండి, సో ఊబర్ అయినా ఓలా కానీ ఎవరైనా సరే వాళ్ళు బుక్ చేసుకున్నప్పుడు త్రీ నెంబర్స్ టూ నెంబర్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్స్ట్రా అయితే twenty rupees, thirty rupees, fifty rupees, hundred rupees తీసుకుంటున్నారు. జరగలని ఏదైనా జరిగితే ఏమైనా ప్రాబ్లమ్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుందో అలాగే ఎక్కచ్చా లేదా?
మామూలుగా ముగ్గురు పాసింజర్లు అనేది మేము బుక్ చేసేటప్పుడు వాళ్ళు కూడా ఈ పాసింజర్లు ఎంతమంది ఎక్కాలని కూడా ఊబరు ఓలా ర్యాపిడోలు ఇవ్వట్లేదు. యాక్చువల్ ముగ్గురిని ఎక్కించాలి, మేము ముగ్గురిని ఎక్కిస్తాం. ఆ ఆ సర్వీసులు వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ముగ్గురిని ఎక్కిస్తున్నాం. నలుగురు వచ్చేటప్పుడు కూడా మేము వెనక్కి రిజెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాకనే కాకనే కాదు, మరి నలుగురు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, తప్పదంటే తప్పనిసరి పరిస్థితి ఎక్కిస్తాం తప్ప మ్యాక్సిమం రిజెక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంది.